హుహు. హ్మ్.
ఈయన వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఒకళ్ళకి టికెట్ ఇప్పించాలంటే ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్
హ్మ్. అంటే ఆళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద పెట్టదా పార్టీ? అలాంటి టైంలో వీళ్ళు ఖర్చు పెట్టరా?
అంతే. ఏ పెట్టి ఖర్చు పెట్టి గెలిపించుకోరు వీళ్ళు. మీరు ఎప్పుడు కూడా ఏ లీడరు కూడా ఖర్చు పెట్టి గెలిపించుకోడు.
హుహు. హ్మ్.
ఖర్చు పెట్టగలిగినోడిని తీసుకొస్తాడు పార్టీ దగ్గర.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ ఖర్చు పెట్టగలిగినోడు పార్టీకి ఖర్చు పెట్టాలి, తనకి ఖర్చు పెట్టుకోవాలి, ఇటా తెచ్చినోడికి ఖర్చు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
సహజంగా వాళ్ళకి మూడు వైపులు ఉంటుంది లేదా రెండు వైపులు ఉంటుంది. పార్టీ అడగదు, వైసీపీ వరకు పార్టీగా మాకు ఖర్చు పెట్టమని అడగదు.
ఆహా! ఆ! పార్టీకి అడగదు. ఈయన జిల్లాలో ఈయన ఖర్చు పెట్టుకోవాలి.
వీళ్ళిద్దరూ ఖర్చు పెట్టుకోవాలి.
ఈయన నియోజకవర్గంలో.
ఏది బాలినేనికి ఖర్చు పెట్టాలి, వాళ్ళకి ఖర్చు పెట్టాలి.
హుహు.
బాలినేనిదంతా ఎట్లాంటి మెంటాలిటీ అంటే మనకి పాతకాలపు కాంగ్రెస్ మెంటాలిటీ ఎక్కువ, రాచరికపు మెంటాలిటీ.
హ్మ్.
మీరు చూస్తే జిల్లా మొత్తం బాలినేని తిరిగి ర్యాలీలు చేసిను ఊరేగింపులు చేసిను తిరిగింది ఎప్పుడైనా కనిపించిందా?
హ్మ్.
ఎక్కడో ఏ ఇనాగరేషన్కో పిలిస్తే వెళ్ళటమే, అది కూడా వెరీ రేరు.
ఆ! అది. హ్మ్.
ఆయన జిల్లా నాయకత్వం వహించిన ఎప్పుడు జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలు చుట్టేసి అక్కడ ప్లాన్ చేసి వచ్చినాయి లేదు.
అవును. హుహు.
కూర్చుని నడిపే రకాలు. పాత రోజుల్లో సీఎంలు, కాంగ్రెస్ పార్టీ సీఎంలు ఎట్టుండేవాళ్ళు, కూర్చుని నడిపేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత చంద్రబాబు వచ్చాక జనంలో తిరిగి నడపడం అలవాటు చేశాడు.
హ్మ్.
ఆ అది తట్టుకోలేకనే నేదురుమల్లిను మర్రి చెన్నారెడ్లు, కోట్ల విజయభాస్కర్ రెడ్డిలు దెబ్బతింటే తిరిగి పార్టీ నడుపుతా నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి వెళ్ళి అధిష్టానం దగ్గర చెప్పి వచ్చినోడు రాజశేఖర రెడ్డి, సక్సెస్ అయిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ చంద్ర